హాయ్ అండి, నమస్తే. కవిత వంటగదిలోకి అందరికీ స్వాగతం. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి క్రిస్పీగా టేస్టీగా ఉండే ఒక మంచి స్నాక్ ఐటెం తయారు చేద్దామండి. దీన్ని చాలా ఈజీ ప్రాసెస్లో తయారు చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు మైదా పిండిని తీసుకోండి. దీనిలో టేస్ట్కి తగ్గట్టుగా ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు వాముని ఈ విధంగా నలిపి తీసుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ అంతా పిండికి పట్టేటట్టు ఈ విధంగా కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని చపాతీ పిండిలాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకొని పిండి తడి ఆరిపోకుండా ఉండటానికి మూత పెట్టేసి ఒక పది నిమిషాల వరకు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీంట్లో స్టఫింగ్ కోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక దీంట్లోకి ఒక పావు స్పూన్ ఆవాలు, ఒక పావు స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూన్ కలోంజీ సీడ్స్, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక క్యారెట్ని వేసుకోండి. అలాగే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని ఉల్లిపాయని క్యారెట్ని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించేసుకోండి. ఇలా రెండు ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లోకి ఒక పావు స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు మూడు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ చాట్ మసాలా వేసుకోండి. టేస్ట్కి తగ్గట్టుగా ఒక స్పూన్ వరకు కారం వేసుకొని ఒకసారి కలిపేసుకొని మసాలాలు మాడిపోకుండా ఉండటానికి కొద్దిగా వాటర్ వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు విధంగా ఫ్రై చేసుకోండి. ఇలా మసాలాలు వేగిన తర్వాత దీంట్లోకి ఒక నాలుగు మీడియం సైజ్ ఆలుగడ్డల్ని పొట్టు ఉడికించి పొట్టు తీసుకొని ఈ విధంగా మ్యాష్ చేసి తీసుకోండి. ఇలా ఆలుగడ్డలు మొత్తం మ్యాష్ చేసేసేయండి. గడ్డలు లేకుండా ఈ విధంగా బాగా కలిపేసుకోండి. చివర్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లార్చేసుకోండి. ఇప్పుడు మనం ఇందాక కలిపెట్టుకున్న పిండిని ఈ విధంగా ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండిని వేసుకొని నెయ్యిలో పిండినంతా కలిపేసుకొని ఒక పేస్ట్ లాగా తయారు చేసుకోండి.
ఇలా తయారు చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న పిండిలోంచి ఒక పిండి ఒక ముద్దను తీసుకొని ఈ విధంగా పొడి పిండిని చల్లుకుంటూ ఇలా చపాతీ అంత సైజులో తయారు చేసుకోండి. ఇలా అన్నిటినీ తయారు చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక చపాతీ తీసుకొని మనం ఇందాక తయారు చేసుకున్న పేస్ట్ని ఈ విధంగా మొత్తం అప్లై చేసుకోండి. ఇప్పుడు దీనిపైన ఇంకొక చపాతీ వేసుకోండి. ఇప్పుడు దీనిపైన మళ్ళీ ఒకసారి పేస్ట్ అప్లై చేసుకొని ఇంకొక చపాతీ వేసేసుకోండి. ఇలా మూడు చపాతీల్ని ఒకదానిపైన ఒకటి వేసుకొని పొడి పిండి చల్లుకుంటూ ఈ విధంగా రోల్ చేసేసుకోండి. ఇలా మొత్తం పెద్దగా రోల్ చేసేసుకోండి. ఇప్పుడు ఎడ్జెస్ అన్నీ కట్ చేసేయండి. ఒక స్క్వేర్ షేప్లో ఈ విధంగా ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా ఈక్వల్ పార్ట్స్గా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు దీంట్లో దీనిపైన కొద్దిగా వాటర్ తీసుకొని ఈ విధంగా సైడ్స్ అంతా అప్లై చేసేసుకోండి. మనం ఇందాక తయారు చేసుకున్న స్టఫింగ్ని ఒక చిన్న టీ స్పూన్ అంతా తీసేసుకొని ఒక స్పూన్ అంతా తీసి ఈ విధంగా పెట్టేసుకొని ఎడ్జెస్కి వాటర్ అప్లై చేసాం కదండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా మనకు నచ్చిన షేప్లో ఇలా క్లోజ్ చేసేసేయండి. లోపల స్టఫింగ్ బయటకు రాకుండా ఈ విధంగా మనకు నచ్చిన షేప్లో ప్రిపేర్ చేసేసుకోండి. ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక ఈ విధంగా మనం తీసుకున్న ఆయిల్కి తగ్గట్టుగా వేసుకొని అటు ఇటు తిప్పుతూ ఈ విధంగా క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసేసి తీసేసుకోండి. అంతే అండి, క్రిస్పీగా టేస్టీగా ఉండే స్నాక్స్ రెడీ అన్నట్లే. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంది అనుకుంటే please like, share and subscribe my channel for more videos. Thanks for watching.